హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో 10th class Telugu పర్యాయ పదాలు టెక్స్ట్ బుక్ చివరిలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలన్నీ మనం ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, మరి 9th 10th కూడా ఎస్జిటి వాళ్ళు ఏదైతే ఎస్జిటి స్టాండర్డ్కి అవసరమో అంతవరకు అయితే ఖచ్చితంగా చదవాల్సిందే. వ్యాకరణాంశాలు, భాషాంశాలు 10th class కూడా కవర్ చేయాల్సిందే. మరి టెక్స్ట్ బుక్ చివరిలో ఇచ్చినవి కాబట్టి చాలా చాలా ఇంపార్టెంట్, ఎస్జిటి వారికి బాగా ఉపయోగపడేటువంటి వీడియో. ఫ్రెండ్స్, మన ఛానలే డిఎస్సికి సంబంధించింది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ చేయండి. మన ఎంవీఆర్ ఫ్రీ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాము, జాయిన్ కాగలరు. అదేవిధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ని బేస్ చేసుకొని 6th మే అనగా నిన్న రివిజన్ టెస్ట్ల బ్యాచ్ స్టార్ట్ చేస్తాం. ఫ్రెండ్స్, రివిజన్ టెస్ట్తో పాటు గ్రాండ్ టెస్ట్ అనమాట. మొత్తము 15 రివిజన్ టెస్ట్లు, 5 గ్రాండ్ టెస్ట్లు కేవలము 300 రూపీస్కే ఇస్తున్నాము. అది కూడా ఒక షెడ్యూల్ వైజ్గా ఉంటుంది, మీకు బాగా యూజ్ అవుతుంది. ఒకరోజు షెడ్యూల్ ఇస్తాము, ఒకరోజు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాము. షెడ్యూల్ వైజ్గా మొత్తము 15 రివిజన్ ఎగ్జామ్స్, అదేవిధంగా 5 మెయిన్ ఎగ్జామ్స్ ఏ విధంగా ఉంటాయో అలా 5 మోడల్ గ్రాండ్ టెస్ట్ మీకు కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని మిస్ చేసుకోవద్దు, ఇది ఒక మంచి అవకాశము. అది కూడా మీకు సిలబస్ బేస్ చేసుకొని, సిలబస్ బేస్ షీట్ బేస్ చేసుకొని మీకు ఒక షెడ్యూల్ వైజ్గా డిజైన్ చేసి మరీ మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ అవకాశాన్ని మాత్రం మిస్ చేసుకోవద్దు. మరి మన రివిజన్ ఎగ్జామ్స్, గ్రాండ్ టెస్ట్లు ఫాలో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా వాట్సాప్ నెంబర్కి revision test purpose, revision test purpose అని మెసేజ్ చేయగలరు. మన ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో తెలియాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మన ఫ్రీ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు ఫ్రీ గ్రూప్లో షెడ్యూల్స్ కూడా అప్పుడప్పుడు ఇస్తూ ఉంటాం కాబట్టి మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. లేదా నిన్నటి వీడియో ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేస్తే క్లియర్గా షెడ్యూల్ ఇవ్వడం అయితే జరిగింది. ఆలస్యం చేయవద్దు, మీకు మంచి షెడ్యూల్ ఉంటుంది, పర్ఫెక్ట్ ప్లానింగ్ ఉంటుంది. ఇప్పుడే నా వాట్సాప్ నెంబర్కి రివిజన్ టెస్ట్ పర్పస్ అని మెసేజ్ చేయండి. కేవలం 300 రూపీస్ మాత్రమే. ఈ అవకాశాన్ని మాత్రము మిస్ చేసుకోవద్దు. మళ్ళీ లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఫ్రెండ్స్, మరి టెక్స్ట్ బుక్ చివరిలో ఇచ్చినవి కాబట్టి చాలా ఇంపార్టెంట్, ఎస్జిటి వారికి యూజ్ అయ్యేటివి. ఒక్కసారి అబ్జర్వ్ చేస్తే ఫస్ట్ వన్ అంబోధి. అంబోధి అంటే ఏంటి? ఇక్కడ పర్యాయ పదాలు అంటే మీనింగ్ ఏంటి? సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలు అని. మీకు ఆల్రెడీ లోయర్ క్లాస్లో మీకు 6th 7th 8th 9th మొత్తం క్లియర్గా వస్తూనే ఉన్నాయి. పర్యాయ పదాలు అంటేనే సమాన అర్థాన్ని ఇచ్చేటువంటి పదాలు అని. అంబోధి, అంబోధి అంటే ఏంటి? సముద్రము. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా అడగడానికి ఛాన్స్ ఉంటుందంటే ఏదైనా ఒక పదం ఇచ్చేసి దానికి సంబంధించినటువంటి పర్యాయ పదాలు అడగచ్చు, లేదా పర్యాయ పదాలు ఇచ్చేసి ఇవి ఏ పదానికి సంబంధించినటువంటి పర్యాయ పదాలుగా చెప్తామో. సో క్వశ్చన్ ఏ విధంగా అయినా అడగచ్చు అనమాట. అంబోధి అంటే సముద్రము, కడలి, సాగరము. హైలైట్ చేసుకోండి. అంబోధి అంటే మనకు సముద్రము. ఒకటి హైలైట్ చేసుకుంటే మీరు ఈజీగా మిగతావి ఈజీగా చెప్పేయచ్చు. అంబోధి అంటే సముద్రము, దాన్ని మనం సముద్రము అంటే సాగరంలోకి వెళ్ళామంటాం కదా, సాగరము, దాన్ని మనము కడలి అని కూడా అంటాం. నెక్స్ట్ అనలం. అనలం అంటే అగ్ని.
అనలం అంటే అగ్ని. అగ్ని అంటే అందరికీ తెలిసిందే, నిప్పు. నెక్స్ట్ జ్వలనం. జ్వలనం అన్నా మనకి ఏమవుతుంది? అగ్ని. ఓకేనా? జ్వాల, జ్వాల అంటాం కదా. సో జ్వలనం వెలుగుతుంది అంటాం. జ్వలనము అంటేనే మనకు అగ్ని, దాన్ని మనము నిప్పు అంటాం. దాన్నే అనలం, చాలా ఇంపార్టెంట్. అనలం పదానికి పర్యాయ పదాలు గుర్తించండి అంటే అగ్ని, నిప్పు, జ్వలనం. నెక్స్ట్ అరణ్యం అందరికీ తెలిసిందే. అరణ్యం అంటే అడవి కదా. సో అరణ్యం అంటేనే అడవి, దాన్ని మనము వనం అని కూడా అంటాం. వనభోజనాలకు వెళ్తున్నాము అంటాం. అంటే వనభోజనాలు అంటేనే అంటే అర్థం ఏంటి అంటే కొంచెము దూరంగా, అంటే ఊరి బయట, ఒక అడవి అని కాదు ఎగ్జాక్ట్గా, అంటే ఊరి బయటకు వెళ్ళి భోజనాలు చేస్తాన్ని వనభోజనం అంటాం. అంటే వనం అన్న, అడవి అన్న, అటవీ అన్న, అదేవిధంగా విపినం అన్న మనకు సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలుగా మనం వీటిని చెప్పుకోవచ్చు అనమాట. అంటే అరణ్యం పదానికి పర్యాయ పదాలుగా మనం ఏం చెప్పుకోవచ్చు? విపినం. కొత్త పదాలు వస్తాయి ఎందుకంటే 10th class కాబట్టి. విపినం, అడవి, అటవి, వనం. నెక్స్ట్ అనృతం. అనృతం పదానికి పర్యాయ పదాలుగా మనం ఏం చెప్తాము అంటే అనృతం అంటే అబద్ధమని. అనృతం అంటే అబద్ధం. అబద్ధాన్ని మనం ఏం చెప్తాము? అసత్యం అని కూడా అని చెప్తాము. అసత్యం మనం ఇక్కడ బొంకు అని కూడా అంటాం. అంటే బొంకుగా మాట్లాడుతున్నాము అంటాం. అంటే అర్థం ఏంటి? అసత్యము, అబద్ధం మాట్లాడుతున్నాము అంటాం. అంటే దీన్ని మనము అనృతం పదానికి సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలుగా మనం ఏం చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్? ఇక్కడ అసత్యం, అబద్ధం, బొంకు అనేటివి చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ అన్నం. అన్నం, బువ్వ. మనం కొన్ని ఏరియాస్లో బువ్వ పెట్టు అంటాం, అంటే అన్నం పెట్టు అని, కూడు పెట్టు అని కూడా అంటూ ఉంటారు. అంటే బువ్వ, కూడు, బోనం ఇవన్నీ ఏ పదానికి గల సమానార్థ పదాలు అంటే అన్నం అనేటువంటి పదానికి సమానార్థ పదాలు. నెక్స్ట్ అర్ధాంగి. సో అర్ధాంగి అంటే అందరికి తెలిసిందే కదా, భార్య. భార్య అంటే మనకు ఇల్లాలు లేదా పత్ని అని కూడా అంటాం. ఓకేనా? పతి పత్ని అంటాం కదా, పతి పత్ని అంటే ఇక్కడ మనకు పత్ని అంటే భార్య, ఇల్లాలు అన్న భార్య, అదేవిధంగా అర్ధాంగి అన్న భార్య. అంటే అర్ధాంగి అనేటువంటి పదానికి సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలు మనకు భార్య, పత్ని, ఇల్లాలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ అహిమకరుడు. అహిమకరుడు అంటే సూర్యుడు అని, చాలా ఇంపార్టెంట్. ఓకేనా? మనకు చాలా వరకు ప్రీవియస్ క్లాసెస్లో మనము ఈ 4 పదాలు వినింటాము. భాస్కరుడు, భానుడు, రవి, సూర్యుడు, ఈ 4 పదాలు వినింటాం. బట్ ఇక్కడ కొంచెం కొత్త వర్డ్ అహిమకరుడు. అహిమకరుడు అంటే సూర్యుడు అని హైలైట్ చేసుకోండి. అహిమకరుడు అనేటువంటి పదానికి సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలు మనకి ఏం చెప్పుకోవచ్చు? సూర్యుడు, భానుడు, రవి, భాస్కరుడు. మన కొత్త వర్డ్ గుర్తుపెట్టుకుంటే చాలు. అహిమకరుడు అంటే సూర్యుడు. ఇంకా దానికి సంబంధించినవి మనం ఎలాగో ప్రీవియస్ క్లాస్లో వినింటాం కాబట్టి నో ప్రాబ్లం. నెక్స్ట్ ఆగ్రహం. సో ఆగ్రహం చెందకు అంటాం, చాలా ఆగ్రహంగా ఉన్నాము అంటాం, అంటే కోపం. సో క్రోధం, అలుక. సో ఇవన్నీ మనకు సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఆజ్ఞ. ఆజ్ఞ అంటే రాజాజ్ఞ అంటాం. రాజు ఆజ్ఞ అంటే అర్థం ఏంటి? రాజు నిర్దేశాలు, అంటే ఆదేశం ఇస్తున్నాడు అంటాం కదా, అలా అన్నమాట. ఆజ్ఞ అంటేనే ఆదేశం, ఆన, ఉత్తరువు, నిర్దేశం. ఆన మీరు సినిమాలు చూసింటారు. ఆన అంటే అర్థం ఏంటి? ఆదేశం ఇస్తున్నట్టు అనమాట, ఆజ్ఞ చేస్తున్నట్టు. అంటే ఆజ్ఞ అనేటువంటి పదానికి సమానార్థ పదాలు మనకి ఏమవుతాయి అంటే ఆదేశం, ఆన, ఉత్తర్వు, నిర్దేశం. నెక్స్ట్ హాస్యం. చూడండి ఇక్కడ హాస్యం, హాస్యం కాదు, హాస్యం. హాస్యం అంటే మనకి ఇక్కడ ముఖమని, ముఖం అంటే ఆననం, ఓకేనా, మోము తెలిసినటువంటి పదాలే. ఆన్యం పదానికి సమానార్థ పదాలు ఏమవుతాయి? ముఖం, ఆననం, మోము. నెక్స్ట్ ఎలుక, చాలా ఇంపార్టెంట్. ఎలుక అంటే మూషికం, అందరికీ తెలిసింది, ఓకేనా. కోతి, ఎలుక ఇలాంటి కొన్ని ఉంటాయి జంతువులను బేస్ చేసుకొని, వాటిని బేస్ చేసుకొని కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మూషికం, అదేవిధంగా కనకం, ఓకేనా, కనకం, మూషికం, ఓకేనా, ఎలుక, ఇవన్నీ ఒకదానికొకటి సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ కన్ను, చాలా ఇంపార్టెంట్. కన్ను అంటే నేత్రం, అందరికీ తెలిసిందే. నేత్రాలయము అంటే కంటికి సంబంధించిందని. అదేవిధంగా నయనము అంటాం, ఓకేనా. నయనము అంటే కూడా మనకి ఏమొస్తుంది? కన్ను. నెక్స్ట్ క్షత్రువు, సారీ చక్షువు, కొత్త పదం అనమాట. చక్షువు అంటే అర్థం ఏంటి అంటే కన్ను అని. దీన్ని మనము అక్షి. సో అక్షి, చక్షువు, నేత్రం, నయనం ఇవన్నీ కన్ను అనేటువంటి పదానికి సమానార్థ పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. కప్ప, ఓకేనా, మండూకం. ఇప్పుడే చెప్పాను కదా, ఎలుక అంటే మూషికము, కప్ప అంటే మండూకము. ఇలాంటివన్నీ మీరు కొంచెము హైలైట్ చేసుకోవాలి, ఓకేనా. కప్ప అంటే భేకం, ఓకేనా. కప్ప అంటే బెక బెక అంటే అంటాం కదా మనము, భేకం, మండూకం, ఓకేనా, దర్దురం, ఇవన్నీ మనకు కప్ప అనేటువంటి పదానికి సమానార్థ పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ కరి అంటే ఏనుగు, గజము తెలిసిందే, ఓకేనా. కరి అంటే ఏనుగు, గజము. నెక్స్ట్ కమలము అంటే పద్మము, తెలిసిన వర్డే, ప్రీవియస్ క్లాసెస్లో కూడా వచ్చింటే. దీన్ని మనము నళినము అని కూడా అంటాం. నళినము, పద్మము, కమలము ఇవన్నీ సమానార్థ పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ కార్ముకం. కార్ముకం అంటే విల్లు, ధనస్సు, శరాసనం, సింగిని, ఓకేనా. ఇవన్నీ మనకు ఒకదానికొకటి సమానార్థ పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కైరవం. కైరవం అంటే అర్థం ఏంటి అంటే కుముదం అని, అంటే ఇందీవరం, కల్హారం, కలువ, ఇవన్నీ మనకు ఒకదానికొకటి సమాన పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ కొండాడి. కొండాడి అంటే పొగడి అని, ఓకేనా. కొండాడి అనేటువంటి పదానికి సమానార్థ పదాలుగా మనం ఏం చెప్పుకోవచ్చు? పొగడి, స్తుతింతి, నుతించి, నుతించి ఇవన్నీ ఒకదానికొకటి సమానార్థ పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కోరిక. కోరిక అంటే అందరికీ తెలిసిందే, ఈప్సితం, చాలా ఇంపార్టెంట్. వాంఛ అంటాం, ఓకేనా. నీ వాంఛ ఏంటి, ఓకేనా, నీ తృష్ట ఏంటి అంటాం. తృష్ట, వాంఛ, ఈప్సితం అంటే అర్థం ఏంటి అంటే కోరిక అనేటువంటి పదాలు మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ కౌముది. కౌముది అంటే వెన్నెల, చంద్రిక, జ్యోత్స్న. ఓకేనా? జ్యోత్స్న అంటే వెన్నెల అని. అంటే కౌముది అనేటువంటి పదానికి సమానార్థ పదాలు ఏంటి అంటే వెన్నెల, చంద్రిక, జ్యోత్స్న. నెక్స్ట్ గిరి అంటే కొండ, తెలిసినటువంటి వర్డ్, మీరు చాలా వరకు విని ఉంటారు. గిరి అంటే కొండ, కొండ, పర్వతము, ఆద్రి, ఇలా మనము సమానార్థ పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ గృహం. గృహం అంటే ఏంటి? ఇల్లు. ఓకేనా? నికేతం, కొత్త వర్డ్స్ గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? గృహం అంటే గేహం, గేహం, నికేతం, ఇవన్నీ గృహం అనేటువంటి పదానికి సమానార్థ పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ చంద్రుడు. చంద్రుడు అంటే ఇందుడు, శశాంకుడు, నిశాకరుడు. హైలైట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? ఇందుడు, శశాంకుడు, నిశాకరుడు, ఇవన్నీ మనము చంద్రుడు అనేటువంటి పదానికి సమానార్థ పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ చాట్పు. చాట్పు అంటే విధం, భంగి, రీతి, తీరు, ఇవన్నీ మనము చార్పు అనేటువంటి పదానికి సమానార్థ పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. చెట్టు అందరికీ తెలిసిందే, వృక్షము, తరువు, భూరుహం. హైలైట్ చేసుకోండి. ఓకేనా? వృక్షం అంటే వృక్షం, తరువు, చెట్టు, ఇవన్నీ ఒకదానికొకటి సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ తమస్సు. తమం అంటాం, అంటే చీకటి అని. తమస్సు అంటే చీకటి, అంధకారము, ఇరులు, ఇవన్నీ ఒకదానికొకటి సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ దయ, కరుణ. ఓకేనా? దయ లేదానికి అంటాం కదా కరుణ, కృప. ఓకేనా? కృప కలిగి ఉండాలి అంటాం కదా కృప. కనికరం లేదా నీకు అంటాం, అంటే కనికరము, కృప, కరుణ, ఇవన్నీ దయ అనేటువంటి పదానికి సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ దేహం. దేహం అంటే శరీరం. ఓకేనా? అందరికీ తెలిసిందే, దేహం, శరీరం, తనువు, కాయం. శరీరం, తనువు, కాయం, ఇవన్నీ సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. నెక్స్ట్ ధరణి. ధరణి అంటే తెలుసు కదా, భూమి. భూమి, ధరిత్రి, పృథ్వీ, ఇవన్నీ ధరణి అంటే ధరణి అనేటువంటి పదానికి సమానార్థ పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నరుడు అందరికీ తెలిసిందే, మానవుడు, మనిషి, మర్త్యుడు, ఇవన్నీ నరుడు అనేటువంటి పదానికి సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నలిరేగు అంటే విజృంభించడం అనమాట. విజృంభించు, చెలరేగు, విజృంభించు. ఓకేనా? విజృంభించు అనేటువంటి పదానికి మనము నలిరేగు అనేటువంటి సమానార్థ పదాన్ని మనం ఇక్కడ తీసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ నిక్కం, ఓకేనా? నిక్కం అంటే నిజమని. నిక్కం, ఓకేనా? నిక్కరంగా చెప్తున్నా అంటే నిక్కం అంటే నిజం, దాన్ని మనము సత్యం అని కూడా చెప్తాము. నెక్స్ట్ పల్లె. పల్లె అంటే అందరు తెలిసిందే కదా, ఊరు, గ్రామము. నెక్స్ట్ పవనము. పవనము అంటే పవనము, పవనాలు వీస్తున్నాయి. పవనము అంటే గాలి, వాయువు, మారుతము. హైలైట్ చేసుకోవాలి. గాలి, వాయువు, మారుతము, ఇవన్నీ పవనము అనేటువంటి పదానికి సమానార్థ పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ పసిడి. పసిడి అంటే తెలుసు కదా, బంగారం. ఓకేనా? పసిడి రేట్లు ఆకాశాన్ని అంటుకుంటున్నాయంటాం. అంటే పసిడి అంటే బంగారం, దాన్ని మనము పుత్తడి. ఓకేనా? నెక్స్ట్ కాంచనం అని కూడా అంటాం. కాంచనం, పుత్తడి, బంగారం, పసిడి, ఇవన్నీ ఒకదానికొకటి సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలుగా మనము చెప్పుకోవచ్చు. నెక్స్ట్ పారాశర్యుడు. పారాశర్యుడు అంటే బాదరాయణుడు, కానీనుడు, వ్యాసుడు. పారాశ్యుడు అనేటువంటి పదానికి సమానార్థాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ పువ్వు, ఓకేనా? పుష్పము. పువ్వు అంటే పుష్పము, అదేవిధంగా విరి. నెక్స్ట్ కుసుమం. సో కుసుమం, పుష్పం, విరి, పువ్వు. ఒకసారి మీరు ప్రొనౌన్సియేషన్లోనే ఆ ఫ్లో వస్తే మీరు ఈజీగా ఐడెంటిఫై చేయవచ్చు అనమాట. నెక్స్ట్ బ్రాహ్మణులు చాలా ఇంపార్టెంట్. బ్రాహ్మణులు అంటే మనము తెలిసిందే, భూసురులు అంటాం. ఓకేనా? భూసురులు, బ్రాహ్మణులు, ద్విజులు, అదేవిధంగా విప్రులు. సో ద్విజులు, విప్రులు, భూసురుడు, బ్రాహ్మణులు, ఇవన్నీ సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ భాగీరథి. భాగీరథి వినే ఉండింటారు. భాగీరథి అంటే గంగా నది. ఓకేనా? జాహ్నవి, పావని, ఇవన్నీ ఒకదానికొకటి సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ భోజనం. భోజనం పదానికి పర్యాయ పదాలుగా మనం ఏం చెప్పుకోవచ్చు? భోజనం, తిండి తిన్నవా అంటాం, ఆహారం తిన్నవా అంటాం, భోగం అంటాం. సో భోగం, ఆహారం, తిండి, ఇవన్నీ ఒకదానికొకటి సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మరణం అంటే మృత్యువు, చావు, నిర్యాణం అందరికీ తెలిసిందే. ఇది మనం ఫ్లెక్సీలో కూడా చూస్తుంటాం, నిర్యాణం అని. అంటే ఇక్కడ మరణము, మృత్యువు, చావు, ఇవన్నీ నిర్యాణం సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలు. మిన్ను అంటే ఆకాశం. మిన్నంటుకున్నాయి అంటాం. మిన్నంటుకున్నాయి అంటే అర్థం ఏంటి? ఆకాశాన్ని అంటుకున్నాయి అని. ఆకాశం, గగనం, నింగి. నింగి ఆకాశం, నింగి ఆకాశం, గగనం, మిన్ను, ఇవన్నీ సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలు. నెక్స్ట్ యశస్సు అంటే కీర్తి. నీ యశస్సు ఎక్కడికో వెళ్ళిపోయింది అంటాం. యశస్సు అంటే కీర్తి, నీ ఖ్యాతి అని, కీర్తి, ఖ్యాతి అని. నెక్స్ట్ రవి తెలిసినటువంటి పదమే. రవి అంటే సూర్యుడు, ప్రభాకరుడు, దినకరుడు అని కూడా చెప్తాం. రవి, సూర్యుడు, దినకరుడు, ప్రభాకరుడు. నెక్స్ట్ రాత్రి. రాత్రి అంటే నిష, రజని, యామిని. రాత్రి అనేటువంటి పదానికి పర్యాయ పదాలుగా మనం వేటిని చెప్తాము? నిష, రజని, యామిని. నెక్స్ట్ రుగ్నత. రుగ్నత అంటే మనము చాలా వరకు మనం సైన్స్లో బయాలజీలో విని ఉంటాం. ఓకేనా? ఏదైనా ఒక డిసీజ్ అంటే ఏదైనా ఒక విటమిన్ వల్ల ఏర్పడినటువంటి రుగ్నత ఏమి ఏర్పడింది, రుగ్నత గల కారణం ఏంటి అని అడుగుతూ ఉంటాం. అంటే రుగ్నత అంటే అర్థం ఏంటి? జబ్బు, వ్యాధి, రోగం. ఓకేనా? నెక్స్ట్ వనిత అంటే స్త్రీ, తెలిసినటువంటి వర్డే. వనిత అంటే స్త్రీ. ఇంకా స్త్రీ అంటే మహిళ లేదా పడతి అని కూడా చెప్తాము. నెక్స్ట్ వివరం. వివరం అంటే రంధ్రం, రంధ్రం, బిలం, కలుగు. నెక్స్ట్ వృక్షం తెలిసింది అందరికీ. వృక్షం అంటే తరువు, చెట్టు, భూరుహం. ఓకేనా? వృక్షం అనేటువంటి పదానికి పర్యాయ పదాలుగా మనం వేటిని చెప్తాము? తరువు, చెట్టు, భూరుహం. నెక్స్ట్ వెల్లి. వెల్లి అనేటువంటి పదానికి పర్యాయ పదాలు ఏంటి? ప్రవాహం, వెల్లువ. ప్రవాహం, వెల్లువ. నెక్స్ట్ శివుడు అనేటువంటి పదానికి పర్యాయ పదాలు శంకరుడు, చాలా ఇంపార్టెంట్. శివుడు అనేటువంటి పదానికి పర్యాయ పదాలు ఏంటి? శంకరుడు, రుద్రుడు, భవుడు. శంకరుడు, రుద్రుడు, భవుడు. నెక్స్ట్ సంఘం. సంఘం అనేటువంటి పదానికి పర్యాయ పదాలుగా మనం ఏం చెప్తాము? ఒక సంఘం ఏర్పడింది అంటాం. అంటే సమూహం అనమాట. ఒక బృందంగా ఏర్పడారు, ఒక గుంపుగా ఏర్పడ్డారు అని. అంటే కొందరు కలిస్తే ఒక సంఘంగా చెప్తాం అనమాట. అంటే కొందరు కలయిక అనమాట. సమూహం, బృందం, గుంపు. నెక్స్ట్ సుంత. సుంత అంటే కొంచెం అని. ఓకేనా? సుంత అంటే ఏంటి? కొంచెం. అంటే ఇసుమంత అంటాము, లేదా ఇంచుక అంటాము. ఇంచుక, ఇసుమంత, కొంచెం, ఇవన్నీ సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలు. నెక్స్ట్ సూర్యుడు ఇందాక కూడా వచ్చింది. భానుడు, ఓకేనా, అహిమకరుడు, రవి. నెక్స్ట్ తెలిసిందే స్మరణ. ఓకేనా? స్మరించుకుంటున్నాము అంటాం కదా. స్మరణ అంటే అర్థం ఏంటి? ఓకేనా? స్మరణ అంటే తలుపు, ఆలోచన అని, ఆలోచన, బుద్ధి అని. స్మరణ అనేటువంటి పదానికి పర్యాయ పదాలు ఏంటి? తలపు, ఆలోచన, బుద్ధి. ఇవన్నీ ఒకదానికొకటి సమానార్థాన్ని ఇచ్చేటువంటి పదాలుగా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇవి 10th class text బుక్లో చివరిలో ఇచ్చినటువంటి పర్యాయ పదాలు. సో ఆల్మోస్ట్ అన్నీ కొంచెం డెప్త్గా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వీటిని మీరు ఫాలో అప్ చేసుకోవాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, మరి మిగతావి మనము నెక్స్ట్ వీడియోలో చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.